ఒక్కో కనెక్షన్కు 4 లక్షల వరకు ఖర్చు. రైతుల భూముల్లో తవ్వించిన బోర్లకు విద్యుత్ సౌకర్యం కల్పించాలంటే ఒక్కో కనెక్షన్కు సగటున 4 లక్షల వరకు ఖర్చు అవుతుందని అంచనా. ఈ లెక్కన ప్రభుత్వం ప్రకటించిన 2 లక్షల బోర్లకు 8,000 కోట్లు వెచ్చించాల్సి ఉంటుంది. ప్రభుత్వం మాట తప్పిన కారణంగా ఈ భారం మొత్తం రైతులపైనే పడనుంది. ఇప్పటి వరకు తవ్విన బోర్లకు విద్యుత్ సౌకర్యం కల్పించాలన్నా 954 కోట్లు అవసరం అవుతుంది. బోర్లకు విద్యుత్ కనెక్షన్ చెల్లించాల్సి ఉంటుంది. విద్యుత్ పంపిణీ సంస్థలు నోటీసులు కూడా పంపుతూ ఉన్నాయి. లైన్ల కోసం స్తంభాలు ఎక్కువ అవసరమైన చోట 8 నుంచి 10 లక్షల వరకు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పటికే ప్రకృతి విపత్తులతో పంటలు దెబ్బతిని ఆర్థికంగా దివాలా తీసిన రైతులు ఇంత భారం భరించే పరిస్థితిలో ఉన్నారా అన్నది కూడా చూడటం లేదు. తమది రైతు ప్రభుత్వం అని ఊరువాడ బాగా ఇక్కడ ఊదుకుంటున్న సీఎం జగన్ బక్క చిక్కిన కర్షకులపై భారం మోపడం గమనార్హం. సో ఈ విధంగా దాదాపు ఎన్ని 4 లక్షల వరకు కూడా ఖర్చు అవుతున్నాయి. అయితే 2 లక్షల మందికి అయితే ఇవి బోర్లు అయితే తవ్వాల్సి ఉందన్నమాట ఏపీలోని. సో మరి వీళ్ళకి కరెంట్ కనెక్షన్ ఇవ్వడానికి బోర్లు అయితే తవ్వుతున్నారు, కానీ కరెంట్ కనెక్షన్ ఇవ్వడానికి స్తంభాలు వేయడానికి అయితే ప్రజెంట్ ప్రభుత్వం వెనకడుగు అయితే వేస్తుంది. సో ఇది మనకి రైతులకు సంబంధించిన ప్రజెంట్ latest అప్డేట్ అన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.